హాయ్ అండి, welcome back to umasilks 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అయితే పట్టు శారీస్ అండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి నేను పట్టు శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈరోజు అయితే శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? శారీస్ అయితే చూపిస్తానండి. పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో శారీస్ అయితే వస్తాయి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. చిన్న బూటీ శారీ, షైనింగ్ కూడా చూడండి.
పెట్టమంటావా సైడ్? కొడుకు దెబ్బ తగిలింది అక్కడ పోతుందట.
చిన్న బూటీలో అయితే ఇలా మనకి contrast border plus purple colour and contrast border వచ్చేసి అయితే పింక్ వచ్చిందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. బట్ నేనైతే ఇవి 1050 అట్లా సేల్ చేసేసాను. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో వచ్చేసి అయితే 799లో అయితే శారీస్ అయితే ఇస్తున్నానండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 799 ఫ్రీ షిప్పింగ్, సారీ అండి, 799 షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. శారీ అయితే టోటల్ వెయిట్లెస్లో అయితే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ శారీస్లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా బనారస్ బ్లౌజ్ ఇదైతే చూడండి, బ్లౌజ్ బనారస్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అయితే ఇలా మనకి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఇలా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి అయితే. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే purple and pink colour combination చూడండి. మంచి పార్టీ వేర్ శారీస్ అండి. నేనైతే బంపర్ ఆఫర్ ప్రైస్లో అయితే శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. కావలసిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, చూసారు కదా. మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి, ఓకేనా? Purple and pink colour combination. Colour దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. 799 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూసారు కదా, శారీ కూడా చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ కూడా ఇలా మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చి మిడిల్లో అయితే కడ్డీ బార్డర్ వచ్చింది చూసారా. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. ఇలా 799 ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది, ఓకేనా? సెకండ్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి Rama green and pink colour combination. Maximum అన్ని శారీస్ కూడా పింక్ బార్డరే వచ్చిందండి. Rama green and pink colour combination. పళ్ళు వచ్చేసి అయితే రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బనారస్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలా చూడండి, అన్ని శారీస్ కూడా రిచ్ పళ్ళు, బట్ బ్లౌజ్ కూడా బనారసే వచ్చేస్తుంది. ఇదైతే Rama green and pink colour combination, 799 shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? థర్డ్ వన్ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండ్ పింక్ అండి. కలర్ అయితే చూడండి ఎంత బాగుందో, మంచి bottle green and pink colour combination. 799 free ship, sorry అండి, 799 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి కూడా పింక్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు ప్లస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బనారస్ బ్లౌజ్ కూడా వస్తుంది, ఓకేనా? చాలా బాగుందండి కలర్ వచ్చేసి అయితే ఇలా.
మంచి పార్టీవేర్ శారీసేనండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది. రిచ్ లుకింగ్ అయితే వస్తుంది. 799 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదైతే mustard yellow and pink colour combination. మంచి gold mustard yellow and pink colour combination. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు మనకి సేమ్ అంటే కాంట్రాస్ట్ పింక్ వస్తుంది. రిచ్ పళ్ళు, బనారస్ బ్లౌజ్ అయితే వస్తుంది. Mustard yellow and pink colour combination. Fifth one colour వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. Green and pink colour combination. Ever green colour, green and pink అయితే చాలా బాగుంటుందండి. ఏ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కూడా గ్రీన్ పింక్ కావాలని అడుగుతారు, లేదా గ్రీన్ రెడ్ కావాలని అడుగుతారు. ఇది చూడండి, గ్రీన్ చాలా బాగుంది. Green and pink colour combination. ఇలా చూడండి, లుక్ అయితే ఎంత బాగుందో. చిన్న బూటీలో అయితే చాలా సాఫ్ట్గా ఎంత షైనింగ్ ఉందో చూడండి. బూటీలో అయితే చాలా బాగుందండి. శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తా, ఒక్కసారి చూడండి. మంచి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇలా బనారస్ బ్లౌజ్, పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు. ఓకేనా? Green and pink colour combination. ఈ శారీ వచ్చేసి green and pink colour combination. ఈ కలర్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. 799 ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోలోనే పింక్ సిల్వర్ అయితే వచ్చింది. సారీ అండి, మస్టర్డ్ ఎల్లోలోనే మనకి మెరూన్ బార్డర్ వచ్చింది. ఇది ఒక్క శారీ అయితే డిఫరెంట్గా వచ్చిందండి. ఇది ఒక్క శారీ అయితే డిఫరెంట్గా వచ్చింది. ఓకేనా? బార్డర్ వచ్చేసి కూడా మనకి మెరూన్ బార్డర్ వస్తుంది. మెరూన్ కలర్ పళ్ళు, మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కూడా చాలా బాగుంది. బట్ ఇది ఒకటి మాత్రం సిల్వర్ అయితే వచ్చిందండి. అన్ని ప్యాటర్న్లో వచ్చేసి గోల్డ్ వచ్చేసి ఇది మాత్రం సిల్వర్ కలర్లో వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసి 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. శారీ వచ్చేసి క్వాలిటీ విషయంలో 100% క్వాలిటీ అయితే ఉంటుందండి. క్వాలిటీ విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా? ఇదైతే చూడండి, mehndi green and pink colour combination. మంచి mehndi green and pink colour combination.
పాత సెల్లులా రాజేష్ షైన్ అని ఉంటుంది చూడు,
Colour combination కూడా చాలా బాగుంది. ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్ని కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. పైకి వచ్చేసి స్మాల్ బార్డర్, ఇలా పైకి వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. కిందికి వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ అయితే వస్తుందండి. అన్ని శారీస్ కూడా ఇలాగే వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా బాగుంది. ఓకేనా? 799 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
తిన్నాను తిన్నాను.
8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. గ్రీన్ కలర్ వచ్చేసి ఫోల్డ్ చేయలేదు, బట్ ఫోల్డింగ్ ఉంటుంది. ఓకేనా? మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? శారీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో నచ్చినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, thank you అండి, thank you so much, bye అండి.
అంతే కదా సామాన్లకి ఏం అవసరం.